Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
అలాగే ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సమైక్య త్రిబుల్ ఎస్ కుర్తాలం పీఠాధిపతి గారు స్థాపించిన ఒక అద్భుతమైన సంస్థ. అంటే ఒక పీఠాధిపతి గారు వారి యొక్క ఆధ్యాత్మికమైన వారి యొక్క మంత్రోచ్చరణతో వారి యొక్క శక్తితో స్థాపించిన ఒక అద్భుతమైన సంస్థ ఈ యొక్క ఏపీబి త్రిబుల్ ఎస్. ఇలాంటి సంఘము మన ఆంధ్ర రాష్ట్రమే కాదు కదా, నాకు తెలిసి భారతదేశంలో ఉందో లేదో ఇలాంటి పీఠాధిపతులు స్థాపించిన సంఘం. కాబట్టి ఈ సంఘానికి ఆ యొక్క శక్తి అనేది ఉంటుంది, ఆ శక్తి అనేది ఎప్పటికీ ఉంటుంది ఈ సంఘానికి. అయితే ఇప్పుడు మనకు మన సతీష్ శర్మ గారు కానీ, మనోహర్ కానీ, దుర్గాప్రసాద్ కానీ గతంలో అనేక సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఈ బ్రాహ్మణ సమాజం కోసం, బ్రాహ్మణ కులం కోసం, అదేవిధంగా బ్రాహ్మణ యొక్క శ్రేయస్సు కోసం వారి యొక్క ఆస్తులు కానీ, అదేవిధంగా వారి సమయం కానీ, అదేవిధంగా వారి డబ్బులు కానీ వృధా చేసి ఎంతో సేవలు అందిస్తూ వారి యొక్క సంసారము చితికిపోయినప్పటికీ కూడా కేవలము బ్రాహ్మణ కులము, బ్రాహ్మణం యొక్క శ్రేయస్సు కోసం పాటుపడుతూ ఈరోజు కనపడటానికి ఈ విధంగా కనపడవచ్చు కానీ, ఈరోజు వీరికి ఈ రకమైన గౌరవం కనపడితే కనపడవచ్చు కానీ ఆ తర్వాత రేపు నుంచి నిద్ర ఉండదు, ఆహారం ఉండదు, సమయము ఉండదు. మరలా తిరిగి సమావేశమయ్యేంతవరకు అహర్నిశలు వీరు చేస్తూ ఉండాల్సిందే. ఎంత చేసినా వీళ్ళ మీద రాళ్ళు వేస్తూనే ఉంటారు, అభినందించే వాళ్ళు చాలా తక్కువ. ఇది చాలా ఇది నగ్న సత్యం. కాబట్టి ఈరోజు ఒక రాజకీయంలో ఒక బ్రాహ్మణ సంబంధించి ఒక వాయిస్ వినపడాలన్నా, ఒక పురోహితులకు అన్యాయం జరిగితే ఒక వాయిస్ వినపడాలన్నా, అదేవిధంగా ఒక దేవాలయంలో అన్యాయం జరిగితే ఒక వాయిస్ వినపడాలన్నా, ఏది వినపడాలన్నా ఒక సమైక్య ఎంతో అవసరం. కాబట్టి ఈరోజు బ్రాహ్మణ కులానికి, అదేవిధంగా పురోహితులకు, అర్చకులకు ఏదైనా వారి యొక్క ఎగ్జిస్టెన్స్ కోసం భవిష్యత్తులో కష్ట నష్టాలు వచ్చినా వారికి అండగా దండగా నిలబడాలి అంటే ఈ సంఘమే మనకు దిక్కు. ఈ సంఘమే లేకుంటే ఎవరికి చెప్పుకోవాలి, ఏమని చెప్పుకోవాలి? ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా, ఒక గవర్నర్ దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా, ఒకరిని కలవాలన్నా ఎవరు కలుస్తారు? సంఘమే కలవాలి. కాబట్టి వీరకు శక్తి కావాలి అంటే ఆ శక్తి వెనకాల మనము వారికి నూటికి నూరు రూపాయలు మద్దతు ఇచ్చినప్పుడు మాత్రమే వీరికి ఆ శక్తి వస్తుందే తప్ప మనము మద్దతు ఇవ్వకుంటే వారు చేయగలిగింది ఏమీ లేదు.
కాబట్టి ప్రతి బ్రాహ్మడు ప్రతి బ్రాహ్మడు కూడా వారికి మనము నైతికంగా నూటికి నూరు పాళ్ళు వారికి నైతికమైన శక్తి ఇవ్వవలసిన అవసరము, కర్తవ్యము మనకుంది. అయితే మన దురదృష్టమేమో కానీ ఈరోజు మన భారతదేశం అంతా నిలబడింది సనాతన ధర్మం మీద. వేదాలు, ప్రవచనాలు, భారతము, భాగవతము, దేవాలయాలు, పురోహితులు, అర్చనలు, హిందూ ధర్మం ఆధారపడింది దాని మీదనే. దీనికంత మూలం ఎవరు? బ్రాహ్మణులు. బ్రాహ్మణులు ఉండబట్టే ఈరోజు దేవాలయ వ్యవస్థ ఉంది. బ్రాహ్మణులు ఉండబట్టే ఈరోజు ఇతిహాసాలు ఉన్నాయి. బ్రాహ్మణులు ఉండబట్టే ఈరోజు వేద వేదాంగాలు ఉన్నాయి. బ్రాహ్మణులు ఉండబట్టే ఈరోజు సనాతన హిందూ ధర్మం ఉంది. ఈ సనాతన హిందూ ధర్మము హిందూ ధర్మం ఉండబట్టే ఈరోజు భారతదేశం ఉంది. ఇది లేకుంటే ఎప్పుడో హిందూ ధర్మం భారతదేశంలో ఎప్పుడో వెళ్ళిపోయేది. అందుకనే గతంలో క్రైస్తవంలో ఉన్న ఈ యొక్క బ్రిటిష్ వారు ఏం చెప్పారంటే, బ్రాహ్మణులు ఉండబట్టి మన భారతదేశాన్ని ఏమి చేయలేకపోయాము, ఎప్పటికీ చేయలేము. దీనికి మూలం ఎవరంటే కేవలము బ్రాహ్మణులు మాత్రమే. బ్రాహ్మణులే హిందూ ధర్మాన్ని కాపాడుతూ ఈ దేశం యొక్క సనాతన ధర్మం కాపాడుతున్నారని ఎప్పుడో వారు చెప్పడం జరిగింది. కాబట్టి అంత అద్భుతమైన ఒక కార్యక్రమాన్ని ఈరోజు మనం బ్రాహ్మణులు చేస్తున్నప్పటికీ కూడా మన దురదృష్టం ఏమిటయ్యా అంటే, మన హిందువులలోనే చాలామంది మనకు సరైన మద్దతు ఇవ్వకపోవడము, మనల్ని విమర్శించడము, మనకు వెనక్కు లాగడం అనేది చాలా దురదృష్ట దురదృష్టమైన కరము. కాబట్టి ఇప్పటికైనా ఏంటంటే మనము మన సమస్యలను, మన యొక్క బాధలను మనము వాయిస్ వినపడాలంటే ఈ యొక్క ఏపీ త్రిబుల్ ఎస్ అనేది అద్భుతమైన ఒక సంస్థ. ఈ సంస్థకు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ తెలిసిన వారికి, తెలియని వారికి అందరికీ చెప్పి సంపూర్ణమైన మద్దతు ఇచ్చి వారి వెనక అండా దండగా మనం నిలబడి వారిని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఏపీ త్రిబుల్ ఎస్ గారికి మరి ఒక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై బ్రాహ్మణ్.